మొదటి అధికరణము అధ్యాయం పదకొండు గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకటన ఏడు, గూఢ పురుషుల నియామకము, వారిలో సంస్థల నియామకము. రహస్య పరీక్షల ద్వారా శుద్ధులని తెలిసిన అమాత్యుల వర్గముల వాడై రాజు గూఢ పురుషుల నియమించవలెను. వారు కపటికి కాపటికుడు, ఉచాస్థితుడు, గృహపతికుడు, వైదేహకుడు, తాపస్యవ్యంజుడు, సత్రితీక్ష్ణుడు, సహజుడు, భిక్షుకు అని తొమ్మిది రకముల వారు. ఇతరుల రహస్యములను తెలుసుకునేవాడును, ప్రగల్భములు పలుకు వాడను అగు శిష్యుడు కా కాపటికుడు. అతనిని అర్ధమానములతో ప్రోత్సహించి మంత్రి రాజు నన్ను ప్రమాణముగా భావించి ఎవరి మూలమున ఏ అపాయమున కనిపెట్టెదరో దానిని తక్షణమే మాకు నివేదించవలెను అని చెప్పవలెను. పరివ్రాజక వృత్తిని విసర్జించిన వాడను, ప్రజ్ఞాశౌచములతో కూడిన వాడను ఉదాస్థితుడు. అతడు అధిక ధనములతో కూడా ధనముతోడను శిష్యులతోడను మంత్రిచే నిర్ణీతమైన ప్రదేశమందు కాపురము బట్టి ఏదో ఒక వృత్తి అనుసరించవలెను. దాని సాధనములతో గడిచిన లాభములతో పరివ్రాజకులందరికీ భోజన వస్త్రగృహాలు వస్తువులకు కల్పించవలెను. వారిలో ఏదైనా వృత్తిని శాశ్వతంగా అనుసరించగోరిన వారితో ఈ వేషములోనే మీరు రాజునకు లాభము చేకూర్చు కార్యక్రమంలో శ్రద్ధ వహించి భోజన సమయములను జీతములను పుచ్చక పుచ్చుకొనుప్పుడు ఇప్పటికే ఇచ్చటికి రావలెను అని రహస్యముగా చెప్పవలెను. పరివ్రాజకులందరికీ వారి వారి వర్గముల నిదే విధముగా నాదేశించవలెను. వ్యవసాయము చేసి నష్టపడిన వాడును, ప్రజ్ఞాశౌచములు గలవాడును అగు కర్షకుడు కపట గృహపాతికుడు. పది. అతడు వ్యవసాయార్థమై మంత్రి ఇచ్చిన ప్రదేశమునందు కాపురము పెట్టి పై విధముగా ప్రవర్తించవలెను. వ్యాపారములో దెబ్బతిన్నవాడును, ప్రజ్ఞాశౌచములు గలవాడును అగు వర్తకుడు కపట వైదేహికుడు. అతడు వ్యాపారార్థమై మంత్రి ఇచ్చిన ప్రదేశమందు పై విధముగా ప్రవర్తించవలెను. ముండను ముండనము చేసుకొనిన వాడను, జడలు ధరించగల వాడను, తిరిగి ఏదో ఒక వృత్తిని అనుసరించగల వాడను తాపస్య వ్యజనుడు. అతడు నగర సమీపమున ముండలను జటాధారులను అగు శిష్య సహాముతో సమూహముతో నివసించును. బహిరంగముగా నెలకు రెండు నెలలకు ఒక పర్యాయము శాకములను గాని ఒక పిడికెడు యువకులను గాని భుజించుచు రహస్యముగా ఇష్టానుసారము ఆరగించుచుండవలెను. గూఢచారుల వాలై గూఢచారులైన అతని వర్తక శిష్యులు ఐశ్వర్యార్థమై యోగాచారములతో అతనిని పూజించవలెను. అతని శిష్యులు ఇతడు అమానుష ప్రజ్ఞ గలడు, ఎవరికైనను ఐశ్వర్యము చేకూర్చగలడు అని ప్రకటించవలెను. ఐశ్వర్యమును కాంక్షించుచు అతనిని చేరిన వారు అష్టాది అంగములు పరీక్షించి గాని, శిష్యులు సంజ్ఞచే గాని వారి కుటుంబంలో జరగనున్న కార్యమును సూచించు ముందు ముందు అల్పలాభము, అగ్ని అగ్నిభయము, చోరభయము, రాజదోవల తుష్టిదానము కలుగుననియు ఇది ఈ రోజున గాని రేపు గాని సంభవించును. ఈ పని రాజు చేయును అని చెప్పిన విదేశ విదేశ వ్యవహారముల గురించి విశేషమును తెలియజేయవలెను. అతడు చెప్పినదంతయు జరుగునట్లు అతని శిష్యులు గూఢచారులు ఉపాయములు పన్న పన్నవలెను. దర్శనమునకు వచ్చిన వారిలో సత్యము, ప్రజ్ఞ, వాక్శక్తి గలవారికి రాజగౌరవము, మంత్రులతో సంయోగ భాగ్యము రానున్నది జోస్యము చెప్పవలెను. ఇది మంత్రి వీరికి జీవనోపాయము వృత్తిని కల్పించవలెను. ఎవరు స్నేహిత సహేతముగా రాజునకు విముఖులయ్యెదరో మంత్రి వారి అర్ధ గౌరవం అర్ధగౌరవమునిచ్చి వారిని శాంతింపజేయవలెను. ఆ కారణమున విముఖులైన వారిని రాజద్వేషములను రహస్యముగా దండించవలెను. గూఢ పురుషులు రాజు చేత అర్ధమానములతో పూజించబడి రాజభృతుల శుచిత్వమును తెలుసుకొనవలెను. ఈ విధంగా ఐదు సంస్థలు వివరించబడి ఇది వినయాధికారం మొదటి అధికారమున గూఢ పురుషుల నియామకం వారిలో ఈ సంస్థల నియామకం అనేది పదకొండు అధ్యాయం. ఇతర ఇతర కర్షకులను చేరదీసి రాజునకు లాభము.